Hi friends, welcome to my channel. నేను మీ మాధవిని. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఊర్లోకైతే సంక్రాంతి వచ్చేస్తుంది కదా, కలర్స్ ముగ్గు తెగ అమ్మడానికి వస్తున్నారు. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి. నేనైతే నిన్న ఈ కలర్స్ తీసుకున్నాను, ఈ 5 కలర్స్ తీసుకున్నాను అనమాట. ముగ్గు ఉంది, ఇంతకుముందు వస్తే తీసుకున్నాను, ఇంకా అందుకని చెప్పేసి ముగ్గు తీసుకోలేదు. మా ఇంట్లో అయితే ఇంకో 2 కలర్స్ ఉన్నాయి అన్నమాట. ఇది ఇంతకు ముందు వచ్చినప్పుడు ముగ్గు తీసుకున్నప్పుడు తీసుకున్నాను. ఆ కలర్ ఒకటి, ఈ కలర్ ఒకటి. అప్పుడు ముగ్గు కూడా తీసుకున్నాను, ఈ కలర్ కూడా తీసుకున్నాను. ఈ 3 కలర్స్ అను ఈ ఎల్లో, ఈ సేమ్ కలర్, అంటే ఎప్పుడు డైలీ వేయడానికి పసుపు కుంకుమ కలర్స్ కూడా తీసుకున్నాను. అప్పుడు ఆ పసుపు కుంకుమ అయితే అయిపోయాయి. ఇవైతే ఎప్పుడో ఒకసారి మనం వేసేది, ఏమి డైలీ యూజ్ చేయం కదా, అందుకని చెప్పేసి ఉన్నాయి అన్నమాట అయిపోకుండా. వీటిని నిన్న మంగళవారం రోజు ముగ్గులో వేయడానికి ఓపెన్ చేశాను. అప్పటి వరకు ఓన్లీ ఎల్లో అను అంటే అదే పసుపు కుంకుమ కలర్ వేసేదాన్ని. మీరు ఏ కలర్స్ వేస్తారు ఫ్రెండ్స్? మీరు కూడా ముగ్గుల్లో వేస్తారా? నాకు తెలిసి ఈ సంక్రాంతి అంతా చాలామంది వేస్తారు. మిగతా కలర్స్ వేసినా వేయకపోయినా పసుపు కుంకుమ మాత్రం వేస్తారు. ఇప్పుడు వీటిని మనం స్టోర్ చేసుకుందాం అనమాట. ఈ బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్లో పెట్టేస్తాను ఇంక వీటిని. ఇవి ఎప్పుడో ఒకసారి కదా వాడేది. జనరల్గా నేనైతే ఎక్కువ మంగళవారం రోజు, శుక్రవారం రోజే వేస్తాను కలర్స్. ఈ పసుపు కుంకుమ అయితే డైలీ వేస్తానన్నమాట. వీటిని ఇలా స్టోర్ చేసేసుకుందాము. పసుపు కుంకుమ కొంచెం ఉన్నాయి అన్నమాట కలర్స్. అవి ముగ్గుతో పాటు పెట్టేశాను ముగ్గులోనే. అవి డైలీ వేసాయి కదా, ఇంక అందుకని చెప్పేసి దానిలోనే ఉంచేసి ముగ్గు అయిపోగానే వేసేస్తాను. వీటిని ఇలా స్టోర్ చేసేసుకుందాము. ఇవి ఒక్కో ప్యాకెట్ వచ్చేసి 10 రూపీస్ అన్నమాట.
నేనైతే ఒక 10-15 డేస్ నుంచి నైట్ పడుకోబోయే ముందు వచ్చేసి ముగ్గేస్తున్నాను అనమాట. అలానే రాత్రి కూడా ముగ్గేసాను. ఈ విచిత్రం ఏంటంటే వర్షం పడింది మాకు, చిన్న చిన్న చినుకులే పడినాయి అనమాట. ఆ చినుకుల వాళ్ళు మా ఇంటి ముందు చెట్టు ఉంది కదా, చెట్టు మీద ఆ చినుకులు పడినప్పుడు ఆ ముగ్గు అలాగ పాడైంది. ఈ ముగ్గేమో బాగానే ఉంది. ఇది పెద్ద చినుకులు ఏం పడలేదు కదా, అందుకని చెప్పేసి పడినట్టు ఆరిపోయింది.
ఇదిగోండి, ఇది ముగ్గు అనమాట. దీనిలో ముగ్గేస్తాం కదా, ఇంక దీనిలోనే ఇలా పెట్టేస్తాను. ముగ్గేయడానికి వెళ్ళినప్పుడు ఈ పసుపు కుంకుమ కలర్స్ ఒక పక్కన పెట్టేసి ముగ్గేసిన తర్వాత ఆ కలర్స్ వేసేస్తాను డైరెక్ట్గా. మళ్ళీ తెచ్చేసి దీనిలోనే పెట్టేస్తాను.
మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ ఉంటేనే మేము ఏమైనా చేయగలం ఫ్రెండ్స్, చేయాలనే ఇంట్రెస్ట్ అయినా వస్తుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరో వీడియోతో కలుసుకుందాము. Bye friends.